నమస్తే, welcome to Bharat Spice channel. ఇవాళ అయితే మంచి రెసిపీ అయితే తీసుకొచ్చేసానండి. chicken fry చూపించబోతున్నాను, స్పైసీగా చూపించబోతున్నాను. మీ ఇష్టం అనమాట. స్పైసీగా కావాలంటే స్పైసీగా చేయొచ్చు, లేదంటే మైల్డ్గా కావాలంటే మైల్డ్గా చేసుకోవచ్చు. chicken fry అనేది సూపర్గా ఉంటుందండి. రైస్లోకి చాలా బాగుంటుంది, చపాతీల్లోకి, నాన్స్లోకి, ఇక పలావుల్లోకి చెప్పక్కర్లేదు, అద్దరిపోద్ది అనమాట టేస్ట్ అనేది. మీరు ఒకసారి ఈ విధంగా ఒక్కసారి వంట రాని వాళ్ళు కూడా, chicken చేయడం రాని వాళ్ళు కూడా చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు అనమాట. పదండి ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. chicken అనేది శుభ్రం చేసి పెట్టుకున్నాను కదా, ఇక్కడ శుభ్రం చేసుకున్న దాంట్లో రుచికి సరిపడా సాల్ట్ అనేది వేసుకుంటున్నానండి. అలాగే ఒక టీ స్పూన్ వచ్చేసి పసుపు కూడా వేసుకుంటున్నాను. అలాగే కారాన్ని తగినట్టుగా మీరు కారపొడి అనేది చూసుకొని వేసుకోవాలన్నమాట. ఇక్కడ 3 టేబుల్ స్పూన్ల వరకు నేను కారపొడి అనేది వేసుకుంటున్నానండి. నాకు కొంచెం స్పైసీగా అంటే చాలా ఇష్టం అనమాట. అందుకే అందులోనూ chicken fry కదా, chicken fry అంటే నాకు ఖచ్చితంగా నాకైతే స్పైసీగా ఉండాలి. మీరు వద్దు అనుకుంటే కారపొడి కొంచెం తగ్గించుకొని క్వాంటిటీ వేసుకోవాలన్నమాట. అలాగే ధనియాల పొడి ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు వేసుకుందామండి. అలాగే గరం మసాలా కూడా వేసుకుందాము. అల్లం తెల్లగడ్డ పేస్ట్ ఉంది కదా, అది కూడా నేను 3 టేబుల్ స్పూన్ల వరకు వేసుకుంటున్నానండి. బాగుంటుంది, చాలా అంటే చాలా బాగుంటుంది టేస్ట్. మీరు కావాలంటే జీలకర్ర పొడి కూడా వేసుకోండి, అది నేను మిస్ చేశాను అనమాట. ఇవన్నీ కూడా chicken ముక్కలు బాగా పట్టుకోవాలన్నమాట. ఈ మసాలాలన్నీ కూడా చికెన్కి బాగా పట్టించుకోవాలి, మనము బాగా మసాజ్ చేయాలన్నమాట. chicken ముక్కలకి బాగా పట్టించేసుకొని మసాలా అంతా కూడా మీరు ఒక గంట, కనీసం గంట పాటు వదిలేసేయాలి. నేనైతే మధ్యాహ్నం ఇలా కలిపెట్టుకొని సాయంత్రం చేశాను అనమాట. అంటే నైట్ డిన్నర్కి ప్రిపేర్ చేస్తున్నాను. ఇలా బాగా మ్యారినేట్ చేసి పక్కన పెట్టేసుకున్నాక ఇక్కడ స్టవ్ వెలిగించేసి కడాయి పెట్టుకుంటున్నానండి. నేను తగినంత ఆయిల్ అనేది వేసుకుంటున్నానండి. మీరు రెగ్యులర్గా వేసే ఆయిల్ కంటే కూడా ఇంకొక 2-3 స్పూన్లు ఎక్కువ వేసుకోండి. కొన్ని రెసిపీస్కి తప్పకుండా మనం కొంచెం ఆయిల్ అనేది ఎక్కువ పడితేనే టేస్ట్ అనేది బాగుంటుంది అనమాట. ఒక 3 పెద్ద ఎర్రగడ్డలు తీసుకుని సన్నగా కట్ చేసుకుని ఆయిల్లో ఫ్రై చేసుకుందామండి. మనము దోరగా చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ ఫ్రై చేసుకునే దాంట్లోనే మనకి టేస్ట్ అనేది బాగా తెలుస్తుంది అనమాట. పచ్చి పచ్చిగా ఈ ఎర్రగడ్డలు కానీ ఇంకా ఏమన్నా దాంట్లో వేసి ఫ్రై చేసేటప్పుడు పచ్చి పచ్చిగా ఉంటే టేస్ట్ కూడా బాగుండదండి అసలు. అందుకే ఇవి కాస్త మగ్గిద్దాము. మనమైతే ముందుగానే సాల్ట్ అవన్నీ వేసుకున్నాం కాబట్టి చికెన్లో ఇక్కడ నేనైతే వేయలేదు. ఇక్కడ టమాటా ముక్కలు కూడా వేసేసుకుంటున్నానండి. ఒక 2 టమాటాలు పెద్దవి తీసుకొని సన్నగా కట్ చేసుకుని వేసుకుంటున్నాను అనమాట. ఈ ఎర్రగడ్డలు కాస్తంత వాడిన తర్వాత టమాటా ముక్కలు వేసారంటే ఎర్రగడ్డలకి ఇబ్బంది లేకుండా ఉంటుందన్నమాట. లేదంటే ముందే వేసారంటే ఎర్రగడ్డలు కొంచెం ఎక్కువ టైం తీసుకుంటాయి ఫ్రై అవ్వడానికి. అందుకే ఎర్రగడ్డలు వేగిన తర్వాత టమాటా ముక్కలు వేద్దాం. ఇక్కడ ఇంకో టేబుల్ స్పూన్ వరకు అల్లం తెల్లగడ్డ పేస్ట్ వేసుకుంటున్నాను అనమాట. తెల్లగడ్డలు అంటే అదే అండి, గార్లిక్ అంటారు కదా అదనమాట. మా నెల్లూరు వాళ్ళు తెల్లగడ్డలు అంటారులే.
మంచిగా ఫ్రై చేసుకోవాలి. అంటే ఏమంటారు, పచ్చివాసన పోవాలన్నమాట. పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. అలాగే ఆ ఎర్రగడ్డలు టమాటాలు కూడా మంచిగా ఫ్రై అవ్వాలన్నమాట. పచ్చి పచ్చిగా ఉన్నప్పుడే జస్ట్ ఊరికలా అలా అనేసి మాత్రం కూర మాత్రం చేయొద్దు, అసలు బాగుండవు టేస్ట్. ఎప్పుడు కూడా అలా అలా చేస్తే కూర కూడా అలా అలానే ఉంటుంది అన్నమాట, అంతంత మాత్రంగా ఉంటుంది. ఫ్రై చేసుకునే దాంట్లోనే టేస్ట్ మనకి బాగా తెలుస్తుంది. ఇక్కడ చూడండి, నేను మంచిగా అంతసేపు బాగా మ్యారినేట్ చేసి పెట్టుకునేసరికి నీళ్ళు కూడా వచ్చేసాయి చికెన్లో. ఒక చుక్క కూడా నీళ్ళు అయితే పోయలేదు నేనేమి, మంచిగా నీళ్ళన్నీ ఊరినాయి అనమాట. చూడండి బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడంతా ఎర్రగడ్డలు టమాటాలు మనం వేపుకున్నాం కదా, మసాలా కూడా అల్లం తెల్లగడ్డ పేస్ట్ అంతా చక్కగా ఈ chicken ముక్కలకి బాగా పట్టించుకోవాలన్నమాట. బాగా పట్టించుకుని బాగా తిప్పుకొని ఆ తర్వాత మనం బాగా ఉడికించుకోవాలి. ఇక్కడ మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకున్నాను నేనైతే. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ముక్కలకి బాగా పట్టించుకోవాలి. బాగా కలిపేసుకున్నాను నేను. ఇప్పుడు ఏంటంటే నేను మెత్తగా ఉడకాలన్నమాట. మెత్తగా ఉడకాలి అంటే మూత పెట్టుకోవాలండి. అంటే మూత పెట్టుకొని చేసుకుంటే ఒక టేస్ట్ వస్తుంది, మూత లేకుండా చేస్తే ఒక టేస్ట్ వస్తుందండి. మూత లేకుండా ఏంటంటే chicken ముక్క అనేది పైన గట్టిగా ఉంటుందన్నమాట. ఇలా మూత పెట్టుకోవడం వల్ల మెత్తగా జ్యూసీగా ఉంటుంది. లోపల పీస్ అంతా కూడా పైన కానీ లోపల కానీ చాలా బాగుంటుంది. ఎందుకంటే పెద్దవాళ్ళు ఉన్నప్పుడు వాళ్ళకి కొంచెం గట్టిగా ఉంటే తినలేరు కదా, కొంచెం కష్టంగా ఉంటుంది అనమాట. మళ్ళీ ఒక 5-6 నిమిషాల తర్వాత నేను మూత తీసి చూశాను. ఎందుకంటే మధ్యలో అడుగంటకుండా మనం కలుపుకోవాలి. చూడండి, మూత పెట్టడం వల్ల వాటర్ కూడా ఎక్కువగా మనకి ఊరతాయి అన్నమాట చికెన్లో నుంచి. మనమైతే ఒక్క చుక్క కూడా వాటర్ అయితే యాడ్ చేయలేదు మనము. ఇలా ఇంకొకసారి కలిపేసుకొని మళ్ళీ ఇంకొకసారి మూత పెట్టేసుకొని ఇంకొక 5-6 నిమిషాల పాటు ఉడికించుకుంటున్నాను నేను. ఇలా ఉడికించుకోవడం వల్ల chicken అనేది చక్కగా ఉడికిపోతుంది అనమాట. సాఫ్ట్గా చక్కగా జ్యూసీగా ఎంత బాగుంటుందో చూడండి. ఆయిల్ కూడా మొత్తం పైకి వచ్చేసింది అనమాట. ఇప్పుడు ఇక మనం మూత పెట్టాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఏంటంటే ఈ గ్రేవీ అంతా కూడా మనకి ఎగురుకొని పోవాలి. అంటే అవంతా చక్కగా అయ్యేలాగా నేను ఫ్రై చేసుకుంటున్నానండి. హై టు మీడియం ఫ్లేమ్ మార్చుకుంటూ నేను అడ్జస్ట్ చేసుకుంటూ ఈ గ్రేవీ అంతా నాకు ఎగురుకొని పోయే వరకు చక్కగా ఫ్రై చేసుకుంటున్నాను అనమాట. ఈ గ్రేవీ అవసరం లేదు, మీకు ఇలాగే గ్రేవీ కావాలంటే ఉంచేసుకోవచ్చు, అది కర్రీలాగా అయిపోతుంది. ఈ గ్రేవీ అంతా కూడా నాకు చిక్కగా అయిపోవాలన్నమాట. అప్పుడు ముక్కలకి గట్టిగా పట్టుకుంటుంది ఆ గ్రేవీ అంతా. చూడండి, అంతవరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఆ గ్రేవీ అంతా చక్కగా ముక్కలకి పట్టేసుకొని దగ్గరకు వచ్చేసింది అనమాట. ఇలా ఉంటే ఫ్రై అనేది బాగుంటుందండి. ఇక్కడ 1 టీ స్పూన్ వరకు మిరియాల పొడి వేసుకున్నారంటే టేస్ట్ అనేది చాలా అంటే చాలా బాగుంటుందండి. మిరియాల పొడి వేసుకుంటే చివర్లో ఈ వేసుకోవడం వల్లే ఈ చికెన్ ఫ్రైకి అనేది మనకి చాలా బాగుంటుంది అనమాట. కోడి వేపుడ మజాక్ అన్నట్టు అనిపిస్తుంది ఈ పెప్పర్ వేసుకోవడం వల్ల. ఇకపోతే ఇంతే, మనం చివర్లో కొత్తిమీర పుదీనా చల్లుకొని తిన్నామంటే చాలా అంటే చాలా బాగుంటుందండి. మీకైతే గ్రేవీ లాగా ఇంకొంచెం ఎక్కువ కావాలంటే ఇంకాస్తంత ముందుగానే దింపేసుకోండి. ఇంత దగ్గరగా అవ్వకుండా కాస్తంత ముందుగానే దింపేసుకున్నారంటే తినేయచ్చు అనమాట. అలాగా ఇది ఇక మీకు రెడీ అనమాట. ఇంకా మనం రైస్లోకి తినేయడమే, ఇక చపాతీల్లోకైనా ఇంకా దేంట్లోకైనా చాలా బాగుంటుందండి. పలావుల్లోకి కూడా ఎంత బాగుంటుందో అసలు. ఒకసారి ట్రై చేసి చూడండి. లాస్ట్లో మిరియాల పొడి వేసేసుకొని. ఇంతేనండి, మీ అందరికీ నచ్చుతుందని అనుకుంటున్నాను. Thank you. మీ అభిప్రాయాల్ని షేర్ చేసుకోండి కామెంట్స్లో నాతో. Thank you.